తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ఈరోజు కేసీఆర్ గారు దళిత బంధు అన్నాడు, మూడు ఎకరాలు అన్నాడు, రైతు బంధు అన్నాడు. ఇంతకుముందు ఇల్లు కొట్టుకుపోయినప్పుడు పదివేలు ఇచ్చి గవర్నమెంట్ పోయింది అయినది. మున్సిపల్లో మేము గెలిచినాము. ఇప్పుడు దళిత బంధు అని వంద మందికే ఇస్తుండు ఆయన, మిగతా దళితకు ఎవరికి ఇస్తలేడు. ఈ దళిత బంధుతోని మా కార్యవర్గ సమయం మోడీ, నడ్డా, కిషన్ రెడ్డి వీళ్ళు ఈ సభ సభ సక్సెస్ అవుతుంది. ఇప్పుడు ఆయన రాబోయే ఇరవైన ఎలక్షన్లలో గవర్నమెంట్ ఆయనది బై బై చెప్తాము కేసీఆర్ సార్ది, మా మోడీ సర్కార్ వస్తుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి మన బండి సంజయ్ అన్న, కిషన్ రెడ్డి అన్న అవుతాడు. దీనికి మేము సాయశక్తి కృషి చేసి రాబోయే ఎలక్షన్లో కేసీఆర్ని ఓడగొడతాం.
అంటే వాళ్ళే ఉండాలని ఎందుకు అనుకున్నారు?
వీళ్ళు ఇప్పుడు కేసీఆర్ మూడు ఎకరాలు అన్నాడు, దళిత దళిత బంధు అన్నాడు, దళిత సీఎం చేస్తున్నాడు, చేయలేదు, అన్ని హామీలు చేస్తా ఉన్నాడు. ఈరోజు ఒక్కటి హామీ నెరవేర్చలేడు.
ఆ, అది కాదన్న, ఇప్పుడు కిషన్ రెడ్డి, బండి సంజయ్ ముఖ్యమంత్రి అంటారు కదా, ఎందుకని?
లే వేరే వాళ్ళు అలా ఎవరైనా కావచ్చు, మేము అలా వాళ్ళు ఇద్దరే కాదు, మిగతా వాళ్ళు కూడా కావచ్చు.
పార్టీలో ఎవరన్నా
నిన్న కేసీఆర్ సభను మీరు ఎట్లా చూస్తారు?
ఆయన ఇంటికి పంపించాలి.
కేసీఆర్ సభ పెట్టారు కదా, దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
కేసీఆర్ కేసీఆర్ సభ అది మాకు బీజేపీని పడేయాలని ఆయన జస్వంత్ పెట్టిండు.
సభ పెట్టారు కదా నేను ఇక్కడ
అలాంటి మేము రాష్ట్రపతిని గెలిపించుకుంటున్నాము. ఆయన ఏదో తూతు మంత్రంగా సెంటర్లో తిరుగుతూ ఉంటారు, కావాల్సుకొని ఇది కావాలని పెట్టింది, అది
కావాల్సుకోండి
కావాలని చేసింది అంటారు.
కావాలని చేసింది.
కావాలని
మళ్ళీ మా పోస్టర్లు కూడా మేము ఇక్కడ ఇరవై రోజుల నుంచి చెప్తున్నాం పరేడ్ గ్రౌండ్లో సభ జరుగుతుందని. ఆయన చర్చి మళ్ళీ పోస్టర్లు మాకు కాకుండా ఇది మెట్రోది మొత్తం ఆయన గ్యా గ్యాదరింగ్ చేసుకుంటాం. ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో మేము ఆయనను ఓడగొట్టే ఛాన్స్ ఓడగొడతాం.
టీఆర్ఎస్ కార్యకర్తలు మీరు ఏమంటారు? ఏమి సమాధానం చెప్తారు?
టీఆర్ఎస్ కార్యకర్తలు కూడా సగం మంది ఎమ్మెల్యేలు కూడా కేసీఆర్ నచ్చుతలే, ఆయన మాటలు నచ్చలేవు, ఆయన లెక్కలు భయం అయిపోయింది, ఆయనకు భయం అయిపోయి ఈ రోజు వాళ్ళు కూడా వచ్చేటట్టున్నారు.
వాళ్ళకి భయం అయిపోయింది ఎట్లకెళ్ళి వాళ్ళకి ఎట్లాగో ఓడిపోతా భయంతోనే ఈ
ఇప్పుడు ఆ ఎమ్మెల్యేలు కూడా మా దగ్గరికి వచ్చేటట్టు.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.